బాబాయ్, గత మద్యానికి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో మద్యానికి తేడా ఏముంది?
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదారు కానీ ఎవరికి లేదండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏమేమి చేసి అన్ని చేసుకొస్తున్నారు. ఆడు ముఖ్యంగా తీ తీసింది పేదల భోజనం ఐదు రూపాయలు క్యాంటీన్ తీసాడు. ఆ ఐదు రూపాయలు భోజనంకే తీస్తే లిక్కర్ స్కామ్ లో అంతమంది దొరుకుతున్నారు. ఇప్పుడు అందరూ ఒక్కొక్కరు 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 బయటకు వచ్చి వెళ్తున్నారు లేదా? ఇప్పుడు చంద్రబాబు చెప్పింది ఏంటి, మంచి మద్యం తెస్తాను, మీకు ఆకలి పుడుతుంది, శుభ్రంగా ఉంటారు, హెల్తీగా ఉంటారు అని తెచ్చారు. ఆ మద్యం ఇప్పుడు ఎంత బాగుంది, అందరూ తాను నేను తాగిన చెప్తున్నాను. ఆ లిక్కర్ స్కామ్ ఆడికి పన్నెండు శాతం వాటా కావాలట. వాళ్ళు తాలూకా వైసీపీ వాళ్ళు చెప్పిన వాళ్ళే పన్నెండు శాతం వాడికి ఇచ్చేస్తే మిగతా ఈ వైసీపీ వాళ్ళందరూ ఎంతైనా తీసుకోవచ్చు. వాళ్ళందరూ ఈ tdp కూటమి చెప్పింది కాదు ఇది, వాళ్ళ పార్టీ వైసీపీ పార్టీ వాళ్ళు చెప్పిన వాళ్ళే. వాళ్ళు చెప్పేసి ఒక్కొక్కరు దొరుకుతున్నారు. ఇంకా వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళు ఏమని రేపొద్దు మళ్ళా జగన్ మాకేం చేస్తారేమో, మాకు ఎవరు చూస్తారు, మేము ఉన్నాం కదా కూటమి, మరి మీకు మీరు మాకు వచ్చి ఒప్పుకున్నారు కాబట్టే కదా మేము చూస్తాం, మీకేం అవ్వదు, మా ఫ్యామిలీకి చంపేస్తాను అంటుండ్రు అని వాళ్ళు వైసీపీ వాళ్ళు భయపెడుతున్నారు. ఒకనప్పుడు మేము ఓటేసుకెళ్ళినప్పుడు కూడా వైసీపీకి అయిపోతే నాకు చంపేస్తారు కూడా అన్నారు. నాకు వాడు ఇచ్చింది రెండు వేలు ఏదో ఇచ్చింది పంచేశాడు, కానీ వెయ్యకపోతే ఇల్లు పంచారు డబ్బులు పంచి చెప్పి పద్ధతికి వెళ్ళిపోయారు. వీళ్ళు వెయ్యకపోతే చంపేస్తావట. గెలిచిన తర్వాత ఆటోలో ఏమైనా tdp మాట్లాడితే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోతారట. ఎక్కడండి న్యాయం? ఇప్పుడు ఎవడో ధైర్యం తిరుగుతాడు. అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవడు ధైర్యంగా బయట తిరిగేవారు కాదు, జడిసేవారు. చెట్టుకోవడం నేను నేను తాగి సెల్లు ఆటోలో వెళ్తుంటే వైసీపీ వాళ్ళు మాట్లాడితే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోతాను, బొక్క ఎట్టించేస్తున్నా అన్నాడు. ఇక్కడ కార్లో వెలగపూడి రామకృష్ణ ఆడు తమ్మం వివి సత్యనారాయణ పోయాడు, వివి ఎంపీ.
గత ప్రభుత్వం చూస్తే ఇప్పుడు పరిపాలన బాగుందంట.
చాలా బాగుంది కూటమి ప్రభుత్వం. ఆడికి పడగొట్టాలంటే ముగ్గురు ఎందుకు వచ్చారు? రావణాసురుని చంపాలంటే ముగ్గురు వేయలేరు, రాముడు ఆంజనేయులు అందరు కలిపితే గానీ రావణాసురుని చంపలేకపోయారు. ఇప్పుడు ముగ్గురు కూటమి ఎందుకు కలిసారంటే వీడికి లేపాలంటే నూట యాభై సీట్లు ఇస్తే ఏ కూర్చాడు, నూట యాభై సీట్లు ఇస్తే ఏ కూర్చాడు. ఆ తిరుపతి అది కదా, ఆ తిరుపతి ఇచ్చేసేస్తాడా? నాలుగు కొండలు ఐదు కొండలు చేస్తాడా? తిరుపతి మూడు రెండు నామాలు ఇస్తాడు, ఏడు కొండల వాడు.